అండి, నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసి పెళ్లి కూతురిని చేసిన టూ డేస్ తర్వాత అనమాట. అంటే సోమవారం పెళ్లి కూతురిని చేశారు కదా, ఆ నెక్స్ట్ డే వచ్చేసి మంగళవారం. సో అందుకని చెప్పి ఎవరో పెళ్లి కూతురిని చేయకూడదని చెప్పేసి ఇక్కడ బుధవారం అయితే అమ్మ వాళ్ళు తీసుకొచ్చి పెళ్లి కూతురిని అయితే చేస్తున్నారు. సో మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి ఇలా వీడియో అయితే షూట్ చేశాను. అమ్మ వాళ్ళు అయితే గిఫ్ట్ ఏమీ తీసుకోలేదు, మనీ ఇచ్చేసి ఏదైనా అవసరం ఉంటుంది కదా తీసుకోమని చెప్పాలా, మనీ అయితే ఇచ్చేసారనమాట. సో నేను కూడా గిఫ్ట్ తీసుకున్నాను. ఇంకెలాగో ఇంటికి వచ్చింది కదా అని చెప్పేసి అక్కడే నేను కూడా బొట్టు పెట్టేసి గిఫ్ట్ కూడా ఇచ్చేసాను అనమాట. ఏం తీసుకున్నాను ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. ఆయన అయితే ఆ రోజు ఈవినింగ్ వచ్చారు. సో వచ్చిన తర్వాత అంటే కుదరదు కదా ఇంకని చెప్పేసి నేనే బొట్టు పెట్టి ఇచ్చేసాను అనమాట. ఇంకా తాంబూలం తీసుకోవడానికి అయితే అంటే వచ్చినప్పుడు తాంబూలం ఇస్తారంట, అందుకని చెప్పేసి పిన్నిని అమ్మమ్మని అయితే పిలిచింది అమ్మ. సో వాళ్ళిద్దరూ తాంబూలం తీసుకుని వెళ్ళారు. నేనైతే ఈ సిల్వర్ గిఫ్ట్ అయితే తీసుకున్నాను. అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం వేసుకుంటారు కదా, సో ఈ గిఫ్ట్ అయితే తీసుకున్నాను అనమాట.
రోజు మార్నింగ్ అయితే మామయ్య వాళ్ళు చేశారు ఫస్ట్. మామయ్య వాళ్ళు చేసిన తర్వాత అమ్మ ఇంటికి పిలిచి అమ్మ చేసింది. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి పెద్దమ్మ వాళ్ళు అలాగే పిన్ని వాళ్ళు ఇంకా అక్క అందరూ కలిసి ఈవినింగ్ అయితే చేశారనమాట. ఇంక ఇలా వీడియోస్ లేవని చెప్పేసి ఫొటోస్ అయితే యాడ్ చేశాను.
ఇంకా ఈవినింగ్ పెళ్లి కూతురిని చేశారనమాట. వాళ్ళ ఫొటోస్ అది ఏమీ తీయలేదు, ఇంకా హడావిడి అయిపోయింది, అందుకే ఇవైతే మాత్రం యాడ్ చేశాను. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి మెహందీ అది పెట్టించుకుంది, అంటే కాళ్ళకి పెట్టలేదు. సో పెళ్లి కూతురిని చేసే ముందు రోజు అయితే చేతులకి పెట్టించేసుకుంది. సో కాళ్ళకి పెట్టలేదని చెప్పేసి ఆ రోజు మధ్యాహ్నం నుంచి అయితే పెట్టించుకుంది. ఇవి వచ్చేసి ముం పెళ్లి కూతురిని చేసే ముందు రోజు తీసిన పిక్స్ అనమాట. వీడియోస్ ఏం తీయలేదు, అందుకు వీడియోస్ ఏమి యాడ్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి కోన్ పెట్టించుకుంటుంది. అయితే బోర్ కొడుతుందని చెప్పేసి అందరం కూర్చున్నాం అక్కడ బయట. సో ఇలా ఉంటేనో అవన్నీ తెచ్చుకుని తింటున్నాము. ఎవరెవరికి ఏది కావాలి ఏంటని సెలెక్ట్ చేసుకుని నచ్చింది అయితే తింటున్నాం అనమాట. అలా టైంపాస్ చేస్తూ కోన్ పెట్టుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాము. అండ్ ఈ లైటింగు అండ్ అలాగే పువ్వులు కట్టడం ఇవన్నీ కూడా పెళ్లి కూతురిని చేసే ముందు రోజు కాకపోతే పెళ్లి ముందు రోజు అని యాడ్ చేశాను. అంటే ఒక లైన్గా పెడితే బాగుంటుంది కదా వీడియోస్ అని చెప్పేసి ఇంక లైటింగ్ అయితే ఆ విధంగా పెట్టారు ఇంటికి. అండ్ అలాగే ఇక్కడ మామిడాకులు, పువ్వులు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు కట్టడానికి అని చెప్పేసి. ఇంకా అక్కడితో ఆ రోజు వీడియో అయితే ఎండ్ అయ్యింది. ఇంకా పెళ్లి రోజు మార్నింగ్ అయితే వీరన్నబాబు bonam అయితే ఉంది. సో veeranna baby bonam కోసం అయితే గోదావరి దగ్గరికి వచ్చేసారు అందరూ. ఇక్కడ పూజ అయితే జరుగుతుంది. వీరన్న బాబుకి స్నానం చేయించి తీసుకొచ్చి ఇక్కడ పూజ అయితే చేస్తారనమాట. ఆ తర్వాత జమ్ జమ్మి చెట్టు దగ్గర కూడా పూజ చేయించి ప్రసాదాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చినవన్నీ అక్కడ పెట్టి అందరికీ అయితే పంచుతారు.
సో ఇక్కడైతే అందరూ స్నానం చేసేసారనమాట. చేసిన తర్వాత వీరన్న బాబుకి కూడా పూజ చేయిస్తారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలామంది అయితే స్నానాలు చేస్తారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళైతే గోదావరిలో స్నానం చేస్తారనమాట. ఇక్కడ పూజ అనేది కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఒక టూ త్రీ అవర్స్ అయితే గోదావరి దగ్గరే టైం పడుతుంది అనమాట. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళగోలు అనేవి తీయాలి. ఇంకా ఇంటి దగ్గర అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ అయితే bonam అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ ఫ్రీగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే bonam వేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ పిల్లలు చూసారు కదా, ఆ పక్కనే ఒక షాప్ ఉంది. ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కొని తింటానే ఉన్నారు. ఆ షాప్ ఆయనకి అయితే ఆ రోజు చాలా లాభం వచ్చిందంట. ఇంకా స్నాక్స్ అని డ్రింక్స్ ఇవన్నీ కూడా పిల్లలు ఇంకా చూస్తే వదిలిపెట్టరు కదా, ఇంకా అలా తింటూ కూర్చున్నారనమాట. అందరూ వెయిట్ చేస్తున్నారు, పూజ అవుతుంది కదా, సో అలా చూస్తున్నారు అందరూ కూడాని. ఇంకా అక్కడ పూజ అది ముగించుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నారు. వచ్చేటప్పుడు అయితే ఇంక షార్ట్కట్లో వచ్చేస్తున్నారు అనమాట. మళ్ళీ చుట్టూ తిరిగి రావాలంటే కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి అలా షార్ట్కట్లో అయితే ఇంటికి వచ్చేస్తున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత కాలుగోలు అనేవి స్టార్ట్ అవుతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే కొంతమంది ఇటు సైడ్ మ్యారేజెస్ అవి చూసుండరు కదా, సో వాళ్ళకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా చూసి నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంక ఇదిగోండి ఇక్కడ కాలుగోలు తీయడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక్కొక్కరుగా వచ్చి అందరూ అక్షంతలు ఇవన్నీ వేస్తున్నారు. సో ఇక్కడ కాలుగోలు తీయడం అది కంప్లీట్ అయిన తర్వాత అవిరేటి తీసుకురావడానికి అయితే వెళ్తారనమాట. అది కూడా ఈ వీడియోలో నేను ఇంక్లూడ్ చేశాను, చూడండి. ఇక్కడైతే స్టార్ట్ అయ్యారు అవిరేటి తీసుకురావడానికి అయితేని. ఇక్కడ అవిరేని తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. యాక్చువల్లీ అది అవిరేణి అంటారో అవిరేణి అంటారో నాకైతే క్లారిటీ లేదు. కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అంటే చిన్నప్పటి నుంచి అవిరేడి అంటాం, అవిరేడు అంటమే బాగా అలవాటు అయిపోయింది. సో అలాగే అంటూ ఉంటాం, అంటే పెద్దవాళ్ళు అలాగే అంటారు కదా అని చెప్పేసి మాకు అలాగే అలవాటు అయ్యింది. యాక్చువల్లీ అది అవిరేణి అంటారేమో అని నాకు డౌట్, మీకు మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అవిరేణి దగ్గరికి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళే పెట్టారనమాట అవిరేణి తీసుకొచ్చి. సరే కదా, అవిరేణి తీసుకురావడానికి అయితే అందరూ వచ్చారనమాట. సో ఎవ్వరు కూడా మానకుండా దేనికి వెళ్ళినా కూడా అయితే వెళ్తారనమాట. అంటే మంగళసూత్రం తీసుకురావడానికని, నీళ్ళు తీసుకురావడానికి అని చెప్పేసి ఇలా అవిరేడి కోసము, వీరన్నబాబు bonam ఉన్న అందరూ అయితే చక్కగా కూడా వెళ్తారు అందరూ కూడాని. సో అలాగే అందరూ ఇక్కడికి వచ్చారనమాట. వచ్చేటప్పుడు ఇలా స్వయం పాకం అయితే తీసుకొస్తారనమాట. బియ్యము, కూరగాయలని, బూర్లు ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఇస్తారనమాట. ఇంక ఇక్కడ అలా మంచం మీద పెట్టి కుండలన్నీ కూడాని అందులో అక్షంతలు ఇవన్నీ వేసి అక్కడ పూజ అనేది చేస్తారు. సో మాకు వచ్చేసి ఏంటంటే మా అమ్మ వాళ్ళందరికీ కూడా ఈ తెల్ల కుండలు ఆనవాయి అనమాట. ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పెట్టుకుంటారు.
మిగిలిన వాళ్ళకైతే దా కుండల మీద పెయింట్ అది వేసి ఉంటుంది కదా, సో అది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. మాకైతే ఇలాగా ఈ వైట్ సున్నం ఉంటుంది కదా, ఆ కుండలు అయితే పెడతారనమాట. అండ్ చాలామందికి ఒక సింగిల్ కుండే ఉంటుందన్నమాట, అంటే చిన్న ముంత ఉంటుంది కదా, అదొకటి ఆనవాయితీ ఉంటుంది వాళ్ళకి, అదొకటి పెట్టుకుంటారు. ఇక్కడైతే ఆనవాయితీ ప్రకారం తెల్ల కుండలు అయితే పెట్టారనమాట.
ఇంకా
వచ్చేసి అన్నీ సర్దుతుంది. అంటే వాళ్ళు తీసుకొచ్చినవి ఈ పళ్ళెంలోకి మార్చి ఆ పళ్ళెంలో ముంత, అలాగే ఇక్కడ పక్కనే కనిపిస్తున్నాయి కదా చిన్నగా కుందెలా ఉన్నాయి, పళ్ళెంలో పెట్టిస్తారనమాట.
వాటిని
ఇక్కడ ఇవన్నీ అయిన తర్వాత పూజ అయితే చేస్తారు. ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఇస్తారనమాట. ఒక్కొక్క కుండ తీసుకుని వెళ్తారు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడాని. ఇక్కడ పిన్ని అయితే పూజ చేస్తుంది. ఈ కుండలన్నీ కూడా తాతయ్య చేసిన కుండలే. అండ్ అలాగే మా అమ్మమ్మ అయితే వీటికి సున్నం అన్నీ వేసింది. నార్మల్గా కలర్స్ వేయాల్సి వచ్చిన అమ్మమ్మే రాస్తుంది అనమాట కుండలన్నీ కూడాని. ఇల్లు వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మా ఇల్లు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్క పక్కనే, అంటే అప్పట్లో దగ్గరగా చేసేవారు సంబంధాలు. సో ఆ విధంగా మా ఇల్లు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్క పక్కనే అనమాట. అన్నీ తీసుకెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర పెట్టి మళ్ళీ అక్కడ పూజ అనేది చేస్తారు. పూజ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే థర్డ్ డేనో నాకు సరిగా ఐడియా లేదు కానీ మళ్ళీ ఇలా మంచం మీద పెట్టి హారతి అది ఇచ్చిన తర్వాత కుండల్ని వచ్చిన వాళ్ళందరికీ పంచుతారు. సో ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇంక ఇక్కడ హారతి ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసుకుని వెళ్తారు ఆవిడేడింటికి. మీలో ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. మీరు ఇలాంటి మ్యారేజెస్ ఎప్పుడైనా చూసారా లేదా అన్నది కింద అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత ఇందాక చెప్పాను కదా పళ్ళెంలో అయితే ఇవన్నీ పెట్టిస్తారని చెప్పి, సో అలా పెట్టి టవల్ అయితే మీద వేసి తీసుకెళ్తారనమాట, అంటే కనిపించకుండా. అండ్ అలాగే అవిరేడు కూడా పెళ్లి కూతురు అయితే చూడకూడదు. తీసుకువెళ్ళిన తర్వాత పెళ్లి కూతురు ఆల్రెడీ అక్కడ కాలుగోలు తీయడానికని కూర్చోబెట్టారు కదా, సో పెళ్లి కూతురు కనిపించకుండా ఒక అడ్డుతార అనేది పెట్టేసి ఈ అవిరేడిని అయితే లోపలికి తీసుకుని వెళ్తారు. సో ఇదిగోండి ఇక్కడ టవల్ వేసి అయితే ఇచ్చేసారనమాట. పెద్దవాళ్ళు అయితే తీసుకుని వెళ్తారు. అండ్ అలాగే కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క కుండ అనేది తీసుకుని తీసుకువెళ్తారనమాట. అందరూ తీసుకోవడానికి అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. కంటిన్యూషన్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇక్కడ వరకు అయితే పెట్టాను. అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.